మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుపునకు సహకరిస్తున్న కూకట్పల్లి నియోజకవర్గ సిపిఎం, సిపిఐ, ఎంఐఎం పార్టీల నాయకులతో ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ ఆధ్వర్యంలో బాలానగర్ పార్టీ కార్యాలయంలో సంఘీభావ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల coordinator committee co convener Vinod Reddy, Kukatpally coordinator Kotamreddy Vinay Reddy, TPCC అధికార ప్రతినిధి సత్యం శ్రీరంగం పాల్గొన్నారు.
అభ్యర్థిగా పట్నం సునీత మహేందర్ రెడ్డి గారి గెలుపును ఆకాంక్షిస్తూ ఈరోజు మిత్ర పార్టీలైనటువంటి సిపిఐ కానీ సిపిఎం వామపక్షాలు, అలాగే మేము ఆహ్వానించుకున్నాం, తెలుగుదేశం మిత్రులు కూడా పిలిచాం, ఎంఐఎం సోదరులు కూడా మద్దతు ఇవ్వమని అడుగుతూ ఉన్నాం. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో సునీత మహేందర్ రెడ్డి గారి గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేస్తూ ఉన్నాం. ప్రజల్లోకి వెళ్ళాలనేది సోదరులందరూ చెప్తా ఉన్నారు. సరే, ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో 417 బూతులు ఉన్నాయి. 417 బూతులు కాదు, అన్ని బూతులకి కమిటీస్ చేసి కన్వీనర్ని, కో కన్వీనర్ని కూడా నియమించుకుని గత వారం రోజులుగా ప్రతి ఇంటికి పాంప్లెట్, మరి స్టిక్కర్, అభ్యర్థి ఫోటో ఉన్న స్టిక్కరు, అలాగే ఏదైతే మనం ఏఐసిసి మనకి ఇచ్చిన 5 గ్యారెంటీ, 5 న్యాయ సూత్రాలు గ్యారెంటీ కార్డు ఏదుందో ఇవన్నీ కూడా మరి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఇంటికి వెళ్ళే విధంగా గత వారం రోజుల నుంచి మేము శ్రద్ధ తీసుకున్నాం. చాలా ఏళ్ళకు చేరాయి, ఇంకా కూడా కొంత వెళ్ళాల్సి ఉంటుంది. మా అన్న కృష్ణ చెప్పినట్టుగా తప్పకుండా అందరినీ కలుపుకుని మరి రేపు మేడం సునీత గారి విజయం కోసం అందరం కృషి చేస్తామని, అందులో ముఖ్యంగా ఏదైతే మిత్రపక్షాలు ఉన్నాయో మా సిపిఐ కానీ, సిపిఎం కానీ, టీజేఎస్ కానీ వారి మద్దతు పూర్తిగా తీసుకుంటూ, అలాగే మా సోదరులు ఎంఆర్పిఎస్ వాళ్ళు కూడా వారిని కూడా మేము అభ్యర్థిస్తూ ఉన్నాం. అలాగే టీడీపీ సోదరులు ఉన్నారు, ఎంఐఎం సోదరులు కూడా మేము అభ్యర్థిస్తున్నాం పార్టీ. ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక భావజాలం కలిగినటువంటి పార్టీలు, సెక్యులర్ పార్టీస్ కాబట్టి వాళ్ళ బీజేపీని మరి ఏదైతే వాళ్ళు విర్రవీగుతూ ఉన్నారో వారిని కనుక దించాలి అంటే వీళ్ళందరూ కలిసి ఒక ముందుకు నడిస్తేనే సాధ్యపడుతుంది. కాబట్టి.